Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన ఇరవై నాలుగవ వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకొను వారలారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండుడి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాసమంతయు దేవుడు కాచి కాపాడారు. ఈ చివరి దినములో దేని కొరకైతే మీరు ఎదురు చూస్తూ ఉన్నారో, ప్రభు కొరకు కనిపెట్టుకుని ఉన్నారో, ఆ కార్యము కాలేదని నిరుత్సాహపడవద్దు. ఆయన కార్యము చేయడానికి ఒక సెకండ్ చాలు ప్రియ దేవుని బిడ్డారా. ఇరవై నాలుగు గంటలు కూడా అవసరము లేదు. ఒక్క సెకండ్లో మీ కార్యమును చేయగలరు ఆయన. ఆయన కొరకు కనిపెట్టుకుని నీవు ఉంటే నీ మనస్సులో ధైర్యమును వహించాలి. కొంతమంది పైకి ధైర్యంగా ఉంటారు, మనస్సులో పిరికితనం ఉంటుంది. ప్రభు వాక్యం ఏం సెలవిస్తుందనంటే, నీవు మనస్సులో ధైర్యముగా ఉండాలి. మనస్సులో ధైర్యము వహించి నీ ప్రభు కొరకు ఎదురు చూస్తూ ఉండు. తగిన సమయమందు ఆయన నిన్ను హెచ్చించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి, స్వస్థపరిచి, బాగు చేసి బలపరిచే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ మనస్సులో ధైర్యం ఉందా? నీ మనస్సులో ప్రభు ఉన్నారా? నీ మనస్సులో వాక్యం ఉందా? నీ మనస్సులో ప్రభువు మీద విశ్వాసము, నమ్మకం ఉంటే తప్పక ఆయన కార్యము చేస్తారు. ఈ దినమునైనా చేయగలరు. ప్రియ దేవుని బిడ్డ, నీతో ఆయన ఇస్తున్నటువంటి మాట్లాడుతున్న వాగ్దానం ఏంటి అంటే, మీరు నిబ్బరముగా ఉండండి, నిబ్బరముగా ఉండండి, ఊరకుండండి. మీరు ఏ విషయంలో తొందరపడొద్దు. ఏ విషయంలో కూడా దేవుని యొక్క గొప్ప కార్యాలు మీ జీవితాల్లో జరగాలంటే, మీ జీవితము సెటిల్ అవ్వాలంటే, మీరు స్థిరపడాలి అని అంటే నిబ్బరమైనటువంటి మనస్సును కలిగి ఉండాలి, ఓర్చుకునే గుణాన్ని కలిగి ఉండాలి. ఎంతమంది మిమ్మల్ని ఎన్ని టెంప్టేషన్కి గురి చేసినా, ఎంత ఆవేశానికి గురి చేసినా, ఎంత బాధకు గురి చేసినా నిబ్బరముగా ఉండండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు కార్యము చేయబోచూ ఉన్నారు. దేవుడు కార్యము చేస్తే ఈ లోకములో ఎవ్వరు కూడా త్రిప్పి వేయలేరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యందు విశ్వాసం ఉంచండి. ఆయన యొక్క ధైర్యాన్ని మీ హృదయాల్లో ఉంచుకొని స్థిరపరిచి ఆయన కొరకే కనిపెట్టండి, ఆయన కొరకే ఎదురు చూడండి. ప్రభువా మా జీవితంలో కార్యము చేయినాయనా అని మీరు ఎదురు చూసినట్లయితే, మనుష్యులు కార్యం చేస్తే చెడిపోవచ్చు ప్రియ దేవుని బిడ్డలారా. మనుష్యులు మన పట్ల కార్యాలు చేస్తే అవి శాశ్వతముగా ఉండలేకపోవచ్చు. కానీ దేవుడు కార్యం చేస్తే అది శాశ్వతంగా ఉంటుంది. ఆయన ఆశీర్వాదము శాశ్వతమైనది ప్రియ దేవుని బిడ్డ. ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నటువంటి నీవు సిగ్గుపడవు, నిన్ను సిగ్గుపడనీయడు ఆయన. నీవు ఆయన కొరకు అలాగే కనిపెట్టుకొని ఉండు. ఈ రోజు కూడా కనిపెట్టుకో, దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి, తలలో ఉంచుకొని. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ జనవరి మాసము నాయన బిడ్డలు చివరి దినము వరకు కనిపెట్టుకుని ఉన్నారు ప్రభువా. మీరు సహాయము చేయండి అయ్యా. ఉద్యోగం కోసం కనిపెట్టారేమో ప్రభువా, గర్భఫలం కోసం కనిపెట్టారేమో నాయన, అయ్యా విడుదల కోసము స్వస్థత కోసం కనిపెడుతున్నారేమో నాయన. యేసయ్యా సహాయము చేయి ప్రభువా. అయ్యా ప్రభా, మనసులో నిరుత్సాహం వస్తుందేమో నాయన, మనసులో నాయన తన నమ్మకం పోతుందేమో ప్రభువా. అయ్యా సహాయం చేయండి. ధైర్యం చెడిపోతుందేమో నాయన, సహాయము చేయి ప్రభువా. మీ బిడ్డలకు నాయన ధైర్యాన్ని దయచేయండి, కార్యమును దయచేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. ఈ చివరి దినమును ప్రభు బిడ్డలకున్న శ్రమలను తొలగించుదురుగాక యేసునామములో. అయ్యా దేని కొరకైతే ఈ మాసమంతా వెయిట్ చేశారో నాయన, ఎదురు చూస్తూ ఉన్నారు, కనిపెట్టుకుని ఉన్నారు, మీరే సహాయము చేయండి ప్రభువా. మీ బిడ్డలకు విడుదల కలుగ చేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నిబ్బరముగా ఉండే మనసును దయచేయండి అయ్యా. అయ్యా మీరు నాయన ఒక క్షణములో కార్యము చేయగలిగిన దేవుడు ప్రభువా. మీరే మీ బిడ్డల పట్ల ఒక క్షణములో కార్యమును జరిగించి బలపరిచి స్థిరపరచమని అయ్యా ఈ చివరి దినపు ఆశీర్వాదములతో బిడ్డలను దీవించమని అయ్యా మీరే కృపను చూపమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని, గర్భఫలములు దయచేయమని, ఉద్యోగములు దీవించి దయచేయమని, విడుదల కలిగించమని, స్వస్థతను దయచేయమని అయ్యా మీ బంగారు పాదములకు కృతజ్ఞతలు చెల్లించుకొనుచు యేసుక్రీస్తు వారి పేరట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మా దగ్గర ప్రార్థించే సమయం చాలా ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, దేవుడు సహాయము చేస్తారు. ఈ మాసమంతయు మన మినిస్ట్రీ కొరకు ప్రార్థించిన, సహకరించిన సహాయము చేసిన ప్రతి బిడ్డని దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనేకులకు షేర్ చేస్తే, అనేకులు చూస్తే అనేక మంది బలపడతారు దేవుని వాక్యములో. సత్యమైనటువంటి వాగ్దానము, ధైర్యపరిచేటువంటి వాగ్దానము ప్రతి ఉదయకాలమున అనేకుల హృదయాలను బలపరిచి వారి జీవితాల్లో ప్రభు కోసం విజయాలు పొందుకునేటువంటి బిడ్డలుగా చేయాలని మా ఆశ. అంతకు మించి వేరే ఏం లేదు ప్రియ దేవుని బిడ్డ. మీరందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రియ దేవుని బిడ్డారా, వందల మంది చూస్తూ ఉన్నారు, వేలు కాదు కానీ వందల మంది చూస్తుంటే పదుల సంఖ్యలో లైక్స్ ఉంటూ ఉన్నాయి. సో ఇష్టం లేక మరి వారు లైక్ కొట్టట్లేదు తెలియదు, తెలియక కొట్టట్లేదు తెలియదు. కానీ ప్రియ దేవుని బిడ్డారా, లైక్ అని ఉంటుంది, లైక్ చేయండి. ఆ లైక్ చేయడం వల్ల అనేకులకు వారి యూట్యూబ్ వారే పంపిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిచర్యలో మీరు కూడా చక్కగా సహకరించండి, ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తారు. God bless you all. Praise the Lord.